జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఇది ఒక యథార్థంగా జరిగినటువంటి సంఘటన. విజయవాడ సికింద్రాబాద్ మధ్య శాతవాహన ఇంటర్సిటీలు ఈ రెండు ట్రైన్స్ సూపర్ ఫాస్ట్గా నడుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు సికింద్రాబాద్ వెళ్ళటానికి ఆ ఇంటర్సిటీ ఎక్కుతూ ఉండేవాడిని. ఒకసారి అలాగే ఇంటర్సిటీ విజయవాడలో ఎక్కడం జరిగింది. అంతా జనరల్ కంపార్ట్మెంట్లో రిజర్వేషన్ చేసుకోలేదు. జనరల్ కంపార్ట్మెంట్లో ఎక్కడ చూసినా కూడా సీటు దొరకటం లేదు, నిలబడి వెళ్ళాల్సి వస్తుందేమో అనేటటువంటి దీనిలో ఉన్నా. ఇంతలో ఒక కంపార్ట్మెంట్లో ఇద్దరు కూర్చున్నారు. ఒక ముగ్గురు కూర్చునే సీట్లో ఇద్దరు కూర్చున్నారు. ఆ పక్కన ఒక బ్యాగ్ పెట్టుంది. సరే, ఎవరన్నా ఉన్నారా బాబు అని అడిగితే, ఉన్నారండి, టాయిలెట్కి వెళ్ళారు అని చెప్పారు. ఇది ఆ రెండు ట్రైన్స్లో సహజంగా జరుగుతూ ఉండే విషయమే. చాలాసార్లు నేను ఆ ట్రైన్లో వెళుతూ ఉంటాను, ఈ సంఘటన ఎప్పుడు జరుగుతూ ఉంటుంది జనరల్గా. అయితే ఆ ఆ పర్టికులర్ ప్రయాణంలో జరిగింది చెప్తున్నాను. ఆ విండో సైడ్ ఏమో ఒక సుమారు పాతికేళ్ల కుర్రాడు, బీటెక్ ఏదన్నా చదివి ఉంటాడు, అతను కూర్చుని ఉన్నాడు. ఈ మధ్యలో ఇంకో నడి వయస్కుడు ఉన్నాడు, యువతల బ్యాగ్ ఉంది చివర. అయితే ఈ బ్యాగ్ ఎవరిదే అంటే వాళ్ళెవరు రెస్పాన్స్ కాల రెస్పాన్స్ నుండి కాలేదు దానికి. ఈ టాయిలెట్కి వెళ్ళాడన్నారు. సరే వెళ్ళాడేమోలే అని చెప్పి నుంచున్నాను. అలాగే నాకు లగేజ్తో అలాగే నుంచుని ఉంటే ట్రైను అవుటర్ సిగ్నల్ దాటిపోయింది, బయలుదేరి కొండపల్లి చేరింది, ఎవరూ రాలా. సరే వస్తే లేస్తా బాబు అని చెప్పి ఆ బ్యాగ్ తీసి ఓ పక్కన పెట్టి నేను కూర్చున్నాను. ఆ తర్వాత ఎవరు రాలేదు, ఎవరు లేరు. యాక్చువల్గా ఏమిటంటే ఆ బ్యాగు వాళ్ళిద్దరిలో ఎవరిదో ఒకళ్ళదన్నమాట. పైగా ఏమిటంటే ఆ కుర్రవాడు చెప్పిన దానికి నడివయస్కుడు సపోర్ట్ చేశాడు. సరే వాళ్ళతో మనం ఏం వాదన వాదన చేయం కదా. వెంటనే కొంత దూరం ప్రయాణం అయ్యా కొండపల్లి అది ఆ ప్రాంతం దాటిన తర్వాత నా ప్రయాణంలో నేను ఎప్పుడు కూడా బ్యాగులో ఏవో చిన్న చిన్న పుస్తకాలు కొన్ని పెట్టుకుంటాను. ఈ సాహిత్యం, Ramakrishna Math సాహిత్యం పెట్టుకుంటాను. సరే అలాగే ఒక భారత జాతికి నా హితం అనే పుస్తకం ఒకటి నా దగ్గర ఉంది, కొత్తది. సరే అది తీసి ఆ కుర్రాడికి ఇచ్చాను.
ఆ కుర్రాడు చాలా మొహమాటంగా తీసుకున్నాడు. దాన్ని ఊరికే ఇలా ఇలా ర్యాండమ్గా తీసి చూస్తున్నాడు. చదవటానికి కొంచెం అతనికి లోపల ఇగో దెబ్బతింటుంది. ఎందుకంటే ఎవరో ఉన్నారన్నాడు, ఎవరు లేరు తీరా చూస్తే అక్కడ. అది అతనికి కొంచెం గిల్టీగా ఉంది. సరే, కాసేపటికి ఏం చేశాడు, కొంచెం ఆ కొండపల్లి దాటి రూపాయలను దాటేసరికి ఆ పుస్తకం తీసి చదవటం మొదలుపెట్టాడు. ఒక పేజీ ర్యాండమ్గా ఒక పేజీ తీసి చదివాడు. అక్కడి నుంచి అందులో లీనమైపోయాడు. ఆ పుస్తకంలో లీనమైపోయి ఆ ఖమ్మం దాటిపోయింది. అతనేమో వరంగల్లో ఎక్కడో దిగాలి. సరే, ఆ పుస్తకంలో లీనమైపోయి అసలు మిగతాది ఏమీ పరిసరాలు ఏమీ లేకుండా ఆ పుస్తకం చదవటం మొదలుపెట్టాడు. సరే, వరంగల్ స్టేషన్ వచ్చింది, తర్వాత ఖమ్మం దాటిపోయింది, వరంగల్ వచ్చింది. దిగిపోతూ పుస్తకం నాకు మళ్ళీ రిటర్న్ చేయబోయాడు. అక్కర్లేదు బాబు, నువ్వు ఉంచుకోమని చెప్పా. దీన్ని బట్టి నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఆ పుస్తకం అతన్ని తప్పకుండా మార్చి ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు ట్రైన్స్లో కూడా ఇది ఒక పెద్ద అలవాటు అయిపోయింది. ఏంటి, ఎవరూ ఉండరు, వాడు కంఫర్టబుల్గా కూర్చోవాలి, ఇద్దరు కూడా ఎవరు నుంచున్నా వాళ్ళకి అనవసరం. అదే అట్లాంటి వాళ్ళ గురించే స్వామి వివేకానంద అంటారు అనమాట. మ్యాన్ మేకింగ్ సిస్టమ్ అనేది ఎందుకు పెట్టారంటే, వివేకానంద స్వామి అదే అంటారు, ఇతరుల కోసం జీవించేవారు నిజానికి జీవించిన వారు, మిగిలిన వారు మరణించిన వారితో సమానమని. ఇప్పుడు ఏటివాడి యొక్క ఇబ్బంది వాళ్ళు ఏం గ్రహించలేదు. ఈ పెద్ద ఆయన మాట్లాడకుండా కూర్చున్నాడు. అతను వాళ్ళిద్దరూ ఏమీ కారు, అసలు రిలేషన్షిప్ లేదు వాళ్ళిద్దరికీ. కాబట్టి ఈ వివేకానంద సాహిత్యం గురించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వివేకానంద సాహిత్యం చదివితే ఎందుకు బతకాలో తెలుస్తుంది. రామకృష్ణ శారద సాహిత్యం కనుక చదివితే ఎట్లా జీవించాలో తెలుస్తుంది. అలాగే రామకృష్ణ పరమహంస గారి ప్రత్యక్ష శిష్యులు కానీ గృహస్థ శిష్యులు కానీ వాళ్ళ యొక్క చరిత్రలు చదివితే జీవించి ఏం చేయాలి అనేది తెలుస్తుంది. కాబట్టి యువత అందరికీ నేను చెప్పేది ఏమిటంటే, వివేకానంద సాహిత్యం బాగా చదవండి. స్వార్థం అనేది దానంతటిదే కనుమరుగైపోతుంది. సమాజానికి పనికొచ్చేటటువంటి యువకులు తయారవుతారు. వివేకానంద ఆశించింది అదే, నా ఆశలన్నీ యువత మీదే ఉన్నాయన్నాడు. కాబట్టి యువత ముందుకు రావాలి. నమస్కారం.